సిలువలో వేలాడే నీ కొరకే.
క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యెషయా రాసిన పత్రిక నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, భూ దిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. భూమిపైన ఉంటున్న ఒక స్త్రీకి కానీ, అదేవిధంగా ఒక పురుషులకు కానీ, అదేవిధంగా వృద్ధాప్యంలో ఉంటున్న వారికి కానీ, అదేవిధంగా చిన్న బిడ్డలకు కానీ అని లేదు, కానీ భూమిపైన ఉంటున్న ప్రతి ఒక్క ప్రజలకి దేవుడు ఒక మాటను చెప్తున్నాడు అనమాట. నా వైపు చూడుడి, రక్షణ పొందుడి అని చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా కొంతమంది చూసినట్లయితే ఈ యొక్క అప్పుల సమస్యలు ఆ యొక్క వ్యక్తికి చెప్తే నాకు ఈ యొక్క అప్పుల సమస్య నుంచి నాకు విడుదల దొరుకుతుంది, ఆ యొక్క వ్యక్తి నా మాకుంటే అదేవిధంగా నాకు ఆ యొక్క అనారోగ్యం నుంచి నాకు విడుదల దొరుకుతుంది, ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళితే నాకు ఈ రోగం నుంచి, ఇక బాధల నుంచి ఏదైనా చెప్తాడేమో, నాకు విడుదల దొరుకుతుందేమో అని దేవుడు చెప్తున్నాడు. ఈ యొక్క వ్యక్తిని కానీ, ఈ యొక్క వస్తువును కాదు కానీ, ఈ లోకంలో ఉంటున్న వారు కాదు కానీ, దేవుని వైపు నువ్వు చూసినట్లయితే నువ్వు రక్షణ పొందుకుంటావు అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఒక పిల్లవాడు ఒక చెరువులో పడిపోయి ఉన్నాడు అనమాట. ఆ యొక్క పడిపోయి ఉన్నప్పుడు ఈ ఆ యొక్క బిడ్డకి ఏమి కావాలి చూసినట్లయితే, ఆ యొక్క బిడ్డకి నువ్వు చాక్లెట్ తింటావు కదా, ఇందా తిను, ఇందా ఐస్ క్రీమ్ తింటావు కదా తిను అంటే, ఆ యొక్క పిల్ల ఆ యొక్క పిల్లవాడు ఏమంటాడు, ఓ నువ్వు ముందు నన్ను రక్షించు, ముందు నన్ను రక్షించని ఎలాగైతే ఆ యొక్క పిల్లవాడు ఆక్రందన చూస్తామో, అదే విధంగా ఈ యొక్క భూమి పైన ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయనను మనము ఆశ్రయించాలి, ఆయన ద్వారా మనము రక్షణ పొందుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఒక రోజు అనేది ఉంటుందన్నమాట. రాకడనేది జరుగుతుంది. అది ఈ రోజు జరగవచ్చు, లేకపోతే ఒక నెల తర్వాత జరగవచ్చు, లేకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత జరగవచ్చు. రాకడ మాత్రం జరుగుతుంది, రాకడ అనేది జరుగుతుంది. లేకపోతే మనం ఈ లోకంలో ఈ యొక్క ప్రయాణం అనేది మనం ముగిస్తామన్నమాట. తీర్పు అనేది ఉంటుంది. ఆ యొక్క తీర్పులో మనం చూసినట్లయితే రక్షింపబడిన వారు మాత్రమే పరలోక రాజ్యానికి వస్తారనమాట. రక్షణ పొందలేని వారు నరకానికి వెళతారన్నమాట. రక్షణ పొంది ఉన్నారు, రక్షణ పొందలేదనే దానికి కారణం ఏమంటే, రక్షణ పొంది ఉన్న వారు మాత్రము దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆజ్ఞలకి లోబడి జీవిస్తారు. నేనే మార్గం, నేనే జీవం, నా తప్ప ఏ ఒక్కరు పరలోక రాజ్యానికి రాడని దేవుడే మనకు దేవుని వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించి రక్షణ పొందుకొని దేవుని యొక్క అడుగు జాడల్లో జీవిస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదించి పరలోక రాజ్యంలో ఉంచుతాడనమాట. నువ్వు ఎప్పుడైతే దేవుడికి నిష్కరమైన కార్యములు కార్యములు చేసుకుంటూ లోకానుసారంగా సుఖభోగములు అనుభవించి పాపాలు నువ్వు చేస్తూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను నరకానికి తోసివేస్తాడని ప్రభు పేరట ఈ యొక్క సమయంలో దేవుడు సూటిగా మనతో మాట్లాడుచున్నాడు అనమాట. అదే విధంగా దేవుణ్ణి మనము వైపు చూస్తూ ఆయన ద్వారా మనము రక్షణ పొందుకొని ఆయనకు అడుగు జాడల్లో ఆయన ఆజ్ఞలకి లోబడి యథార్థంగా నమ్మకంగా మనం ఈ లోకంలో జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకున్న మా తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు నాయన. అదే విధంగా మేము కాదునైనా మీరే మాతో మాట్లాడి ఉన్నారని మేము విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.